శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, నువ్వు అనుకున్న విజయం సాధించలేకపోవడానికి కారణం ఇదే తల్లి. ఆ పొరపాటు ఏమిటో వెంటనే తెలుసుకో, విజయం వరిస్తుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరియు మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నేను చెప్పబోయే ఈ మాట ఎప్పటికీ కూడా నువ్వు గుర్తుపెట్టుకోవాలమ్మా. ఎందుకంటే నేను చెప్పబోయే ఈ మాట నీ జీవితంలో చాలా ముఖ్యమైనది. నీ జీవితమే మారబోతుంది. నేను చెప్పే ఈ మాటని ఒక్కసారి నువ్వు శ్రద్ధగా విన్నావంటే నీ జీవితంలో ఇప్పటి వరకు జరిగినది ఒక ఎత్తు అయితే జరగాల్సింది ఇంకొక ఎత్తు. అందుకే వినాలి బిడ్డ. అందుకే నేను ఈ కథ రూపంలో నీకు వివరంగా చెప్పాలి అనుకుంటున్నాను. ఆ కథ ఏమిటో మన బాబాగారి మాటల ద్వారానే విందాము. బాబాగారి భక్తురాలు జీవితంలో జరిగిన సంఘటన ఇది. ఆమె జీవితంలో ఏం జరిగిందంటే, ఒక ఆలోచన బలంగా ఉండేది. ఆమెకు జీవితంలో బాగా సక్సెస్ అవ్వాలి అంటే ఎంతవరకు మాటలతో బాధ అంటే చేతలతో బాధ పెట్టిన వారందరికీ కూడా నోటితో కాకుండా మన చేతలతో వారికి సమాధానం చెప్పాలి. ఎలా అయినా సరే ఒక మంచి మార్గం దొరికితే బాగుండు బాబా, నాకు ఒక్కసారి మంచి మార్గాన్ని చూపించండి బాబా, మీరు చూపించే దారిలో ఎంత కష్టమైనా పర్వాలేదు, నేను ఆ దారిలోనే వెళ్తాను, కానీ విజయమైతే సాధించాలి. కాబట్టి మీరు మా వెంటే ఉండి మీరు నన్ను నడిపించండి బాబా, మీరు చెప్పిన మార్గంలోనే నేను నడుస్తాను అని బాబాగారిని ఎప్పుడు కూడా కోరుకునేది. ఆమె ఈ విధంగా కోరుకున్న విధంగానే బాబాగారి సందేశం అనేది ఆమెకి వెళ్ళడం జరిగిందనమాట. ప్రతిరోజు కూడా ఆమె మనసులో ఉన్న బాధను, సంతోషాన్ని ఏదైనా సరే బాబాగారికి చెప్పుకునేది. బాబాగారికి చెప్పుకుని బాధపడేది. అయితే ఒక సందేశాన్ని బాబాగారు ఏదో ఒక రూపంలో అంటే ఫోన్లో మెసేజ్ రూపంలో కానీ సందేశం ఇచ్చేవారు.
ఆమె ఏం చేయాలో చేయకూడదో ఆమెకి ఒక సందేశం ద్వారా పంపించేవారు. ఇక బాబాగారు చెప్పిన మాటల్లోనే బాబాగారు చెప్పిన విధంగానే విని ఆచరించేది. వీలైతే అలా ఒక సంవత్సరం గడుస్తూనే ఉంది. అలా గడుస్తున్న కొద్దీ ఆమె అనుకున్నది జరగకపోవడంతో ఆమెకు బాగా ఆలోచనలు ఎక్కువయ్యాయి. నా జీవితంలో ఎందుకు నేను ఏదీ సాధించలేకపోతున్నాను? నేను అనుకున్నది నా జీవితంలో ఎందుకు జరగడం లేదు? నేను ఎవరికీ ఏ అన్యాయం చేయలేదు కదా. అందరూ నా వాళ్ళే అనుకున్నాను. అందరూ బాగుండాలని కోరుకున్నాను. ప్రతి ఒక్కరూ కూడా నన్ను తక్కువ చేసి మాట్లాడుతున్నారు. నన్ను అందరి దగ్గర తప్పుగా చేసి చూపించాలి అనుకుంటున్నారు. నేను ఏ తప్పు చేసినా నన్ను నిలదీసి అంటే వేలెత్తి చూపిస్తున్నారు. నా జీవితంలో నాకు ఎందుకు ఇలా జరుగుతుంది? బాబా, నువ్వు చెప్పినట్లుగానే నేను చేస్తున్నాను కదా. నువ్వు చెప్పిన మార్గంలోనే నేను వెళ్తున్నాను కదా తండ్రి. నేను ఎంతో ఓర్పుతో ఎదురు చూస్తూ ఉన్నాను కదా తండ్రి. నువ్వు చెప్పిన మార్గంలోనే నేను నడుస్తున్నాను కదా బాబా. కానీ నా జీవితంలో ఎందుకు ఈ విధంగా ఇలా జరుగుతుందని బాధపడుతూ ఉండేదనమాట. అసలు ఆమె ఏమి కోరుకుంది, అది జరగలేదని ఎందుకు బాధపడుతుందంటే ఆమెకు చదువు లేదు. ఆమెకు చదువు లేకపోవడంతో వాళ్ళ బంధువులు, వాళ్ళ స్నేహితులు అందరూ కూడా బాగా చదువుకున్నారు, మంచి మంచి ఉద్యోగాలు చేస్తున్నారు. సరైన ఉద్యోగం అనేది లేకపోవడంతో ఈమె చాలా బాధపడుతూ అవమానాలు పడుతూ ఉండేది. ఇంకా వాళ్ళ చుట్టుపక్కల ఉన్న బంధువులైనా సరే ఈమెను చిన్న చూపుతో చూస్తూ ఉండేవారు. ఈమె ఇంట్లోనే ఉంటుంది, ఈమె ఎందుకు కూడా పనికిరాదు, ఈమెతో మాట్లాడటం ఎందుకని ఇలా మాటలతో చేతలతో ఆమెను బాధ పెట్టేవారనమాట. అంటే ఈమె గురించి ఇంకో 10 మందికి చెప్పడం, అంటే వాళ్ళు ఉన్నత స్థానానికి వెళ్ళారు, వీళ్ళు బాగా చదువుకొని వీరిప్పుడు చాలా బాగా ఉంటున్నారు, వీళ్ళు చాలా చక్కగా వ్యాపారం చేసుకుని ఎంతో మంచి స్థాయిలో ఉన్నారు, మా కొడుకులు బాగున్నారు, చదువుకున్నారని ఏదైతే ఈమె దగ్గరికి లేదో చదువు లేదు చదువు లేదని పదే పదే చెప్పి పదే పదే ఈమెను తక్కువ చేసి ఈమె ముందే మాట్లాడేవారనమాట. అంటే బాగా మంచి స్థాయిలో ఉండే వాళ్ళ కోసం మాట్లాడేవారు. ఈ విధంగా ఆమెకు చాలా విధాలుగా వాళ్ళ బంధువులు, వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఏదో ఒక మాట అంటూ ఈమెను బాధ పెడుతూ ఉండేవారు. ఆమె తట్టుకోలేక ఈ బాధ అంతా కూడా బాబాగారికి చెప్పుకునేది. బాబా, నేను ఎలా అయినా సరే సక్సెస్ అవ్వాలి, నాకు చదువు లేకపోయినా సరే 10 మంది నన్ను మెచ్చుకునేలా ఉండాలి, 10 మంది మంచిగా అంటే 10 మంది దగ్గరికి వెళితే వారిని మంచిగా చూసుకోవాలి, మంచి స్థాయికి వెళ్ళి 10 మందికి సహాయం చేయాలని ఉంది బాబా. కానీ ప్రతి ఒక్కరూ కూడా నన్ను చులకనగా చూస్తున్నారు. నేను ఏదైతే కోరుకుంటున్నానో అది నా జీవితంలోకి ఎందుకు రావడం లేదని బాబాగారి దగ్గర ప్రతిరోజు కూడా ఆమె బాధపడుతూ ఉంటుందన్నమాట. అంటే బాబాగారు చెప్పిన దారిలోనే వెళ్తున్నాను కదా, నాకే ఎందుకు ఇలా జరుగుతుందని ఆమె చాలా ఎక్కువగా ఆలోచన కలుగుతుంది. అయితే ఒకరోజు బాబాగారి స్వయంగా కల్లో కనిపించి ఈ విధంగా చెప్పారు. బిడ్డ, నేను చెప్పే ఈ మాటను గుర్తుపెట్టుకో. నువ్వు అడిగే ప్రతి దానికి నా సందేశం ద్వారా నీకు తెలియపరుస్తాను. నీవు ఒక పొరపాటు చేస్తున్నావు బిడ్డ. అంటే అప్పుడు ఆమె, బాబా, నేను ఏ పొరపాటు చేస్తున్నానో నాకు తెలియడం లేదు తండ్రి.
మీరు చెప్పిన మార్గంలోనే వెళుతున్నాను. నేను చేసిన పొరపాటు ఏమిటో నాకు చెప్పండి తండ్రి అనగానే బాబాగారు ఆమె చేసిన పొరపాటు ఏమిటో చెప్పారు. అది చెప్పగానే ఆమె చాలా ఆశ్చర్యపోయింది. ఆమె చేస్తున్న పని ఏదైతే ఉందో అది ఒక ఎత్తైతే 9 రెట్లు కూడా ఆ వీళ్ళు నా గురించి ఇలా మాట్లాడుకుంటున్నారు, అలా మాట్లాడుకుంటున్నారని ఈమె బాధపడుతూ ఉండడానికి సరిపోయేదన్నమాట. బాబాగారు చెప్పేది ఒకటే, ఆమె చేస్తుంది కానీ చేయకూడదని మాత్రం 9 రెట్లు ఎక్కువగా చేస్తుంది. వీళ్ళు నా గురించి ఇలా అనుకుంటున్నారు, అలా అనుకుంటున్నారనేది బాధపడ్డమే ఆమెకి సమయం అంతా కూడా సరిపోయింది. బాబాదేవ్ అంటే బాబాగారు చెప్పేది ఒకటే, ఆమె చేస్తుంది ఒకటనమాట. ఎక్కువగా ఆలోచిస్తుందనమాట. ఏమిటంటే వాళ్ళు నా గురించి ఇలా అనుకుంటున్నారు, వీళ్ళు నన్ను బాధ పెడుతున్నారు, నేను అసలు ఏమీ చేయలేకపోతున్నాను, ఇరుగు పొరుగు వారు ఇలా అనుకుంటున్నారు, వాళ్ళు ఇలా అనుకుంటున్నారని ఎక్కువ రోజులు అంటే రోజులో ఎక్కువ శాతం బయట వాళ్ళ గురించి ఆమెకు ఎక్కువగా ఆలోచించడం మొదలుపెట్టిందనమాట. ఏదైతే తను సాధించాలి అనుకుంటుందో ఆ లక్ష్యం పైన 1% మాత్రమే ఆలోచించి బయట వాళ్ళ కోసం ఎక్కువ శాతం ఆమె ఆలోచించడం మొదలుపెట్టిందనమాట. ఏదైతే తను సాధించాలి అనుకుంటుందో ఆ లక్ష్యం పైన 1% మాత్రమే ఆలోచించి మిగతాదంతా కూడా ఇరుగు పొరుగు వారి మీద, బంధువుల మీద దృష్టి పెట్టింది. అలా దృష్టి పెట్టడం వల్ల తను అనుకున్నది అనుకున్నట్లుగా చేయలేకపోయిందని బాబాగారు తన కల్లోకి వచ్చి చెప్పడంతో, అవునా, నేను చేసే పొరపాటు ఇదా అని ఆమెకు తను చేసిన పొరపాటు ఏంటో తెలిసి వచ్చింది. ఇక నుంచి తను ఎవరి గురించి ఆలోచించకుండా తను ఏదైతే పని ప్రారంభించాలనుకుందో ఆ పని సక్రమంగా ఉందా లేదా అనేది, నేను నిజాయితీగా ఉన్నానా లేదా అనేది 1కి 2 సార్లు ఆలోచించి ఆ పని మీద దృష్టి పెట్టి ముందుకు వెళ్ళిందనమాట. అయితే ఆమె ఏ పని చేస్తున్నా సరే అందులో విజయం సాధించడం అయితే జరిగిందనమాట. అప్పుడు చూసి ఎవరైతే హేళన చేశారో, ఎవరైతే తన గురించి తక్కువగా మాట్లాడుతూ ఉన్నారో, ఎవరైతే ఆమెకు చదువు లేదు, తెలివైంది కాదు అని మాటలతో చేతలతో బాధ పెట్టారో, ఇప్పుడు ఆమె చాలా తెలివైనది. ఏ పనైనా సరే చాలా తెలివిగా, చాలా తొందరగా విజయవంతమైనదిగా చేస్తుందని అప్పటి నుంచి కూడా ఆమెను పొగడ్డం మొదలుపెట్టారు. అప్పుడు ఆమె ఆ మాటలు విని సంతోషపడి బాబాగారికి ప్రతిరోజు కూడా కృతజ్ఞతలు చెప్పుకునేది. అయితే ఈ సందేశం ద్వారా బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారంటే మీ అందరికీ కూడా అర్థమైందని నేను అనుకుంటున్నాను. బాబాగారిని నమ్మిన వారిని ఎప్పుడు కూడా ఎవరిని కూడా మోసం చేయరు. కొంతమందికి ఆలస్యం అవుతుంది, కొంతమందికి చాలా తొందరగా అవుతుంది. అంతేగాని బాబాగారు ఎవ్వరికి కూడా అన్యాయం చేయరు అని ఈరోజు వీడియోలో మీరు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.